Hi friends, welcome to Prashanti food and blogs. ఇవాళ మల్లెపూలు ఎలా మాల కట్టుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది చాలా ఈజీ మాల కట్టుకోవడం. వీడియోలో చూపించే విధంగా మీరు కూడా తీసుకొని ఇదిగోండి థ్రెడ్ ఇలా పట్టుకోవాలి, అనాలి. ఇదిగోండి చూడండి, ఈ వీడియోలో చూపించే విధంగా ఇది ఇలా కింద నుంచి ఇలా మెలికేసుకోవాలి, అంతే. ఇది ఫస్ట్ది కదా, సో స్టార్టింగ్ కాబట్టి 2 సార్లు వేసుకోవాలి. మళ్ళీ చూడండి ఇలా పెట్టేసుకొని ఈ కింద నుంచి ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని ఇలా రెండు వేళ్ళ నుంచి ఇలా తిప్పేసి ఒక రౌండ్ వేసిన తర్వాత ఈ రౌండ్లో మొగ్గల్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇది ఈజీ అండి, ముడి వేయడం కాదు, మెలిక మాల. సో మీకు ఈజీగా ఉంటుంది, ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్ అయిపోతుంది ఈ మాల అనేది. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుందో. ఇంకా మీ చివరి కూడా పెట్టుకొని కట్టుకోవచ్చు, మొగ్గలు ఊడిపోకుండా ఉంటాయి. చూడండి ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసుకోవటమే. చూసారా ఎంత ముద్దుగా ఉందో మాల. సో చూసారుగా, మల్లెపూల మాల is ready. Easy మాల, ఈజీ మాల చూడండి ఎలా కట్టాను. Thank you for watching. Please subscribe my channel. Thank you all.